హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చూస్తున్నది ఇందిరమ్మ ఇల్లు స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. అయితే మన గవర్నమెంట్ అనేది ఇందిరమ్మ ఇంటికి దశల వారీగా అందించే బిల్లుల చెల్లింపుల్లో స్వల్ప మార్పులు చేస్తున్నట్టు రీసెంట్గా రిలీజ్ చేసింది. ఇళ్ళ నిర్మాణంలో ఎవరికైతే ఫస్ట్ బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిందో వారికి యథావిధిగా 1,00,000 రూపాయలు యాడ్ అవుతాయి. అదేవిధంగా స్లాబ్ లెవెల్ గోడలు ఎవరైతే కంప్లీట్ చేసిర్రో వారికి కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఓన్లీ స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత వారికి 2 లక్షలు కాకుండా 1,60,000 రూపాయలు మాత్రం ఇప్పుడు ఇచ్చి 1,60,000 రూపాయలు ఇచ్చి తర్వాత దశల్లో మిగిలిన అమౌంట్ ఇద్దామన్నట్టు రిలీజ్ చేసిర్రు. అయితే మాకైతే ఇప్పుడు బేస్మెంట్ లెవెల్కి 1 lakh వచ్చినాయి, స్లాబ్ లెవెల్ గోడలకి 1 lakh వచ్చినాయి. ఇప్పుడు స్లాబ్ కంప్లీట్ అయిపోయి 15 డేస్ అవుతుంది. రీసెంట్గానే ఏఈ అండ్ సెక్రటరీ వచ్చి ఫోటో క్యాప్చర్ చేసుకొని వెళ్ళిర్రు. అయితే మాకు ఇప్పుడు అమౌంట్ ఏ విధంగా పడుతుందో చూద్దాం. చూసిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తా. Thanks for watching my video.